ఎమ్మెల్యేల్లో అసంతృప్తి రావడం అనేది సీఎం డైరెక్ట్ సీఎం గారే వార్నింగ్ ఇవ్వడం కూడా మనం చూస్తున్నాం.
ఆ.
సో మన కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ముప్పిడి వెంకటేశ్వర గురించి పరిపాలన గురించి ఏం చెప్తారు?
కొవ్వు కొవ్వు కొవ్వూరు ఎమ్మె- అదే మాదైతేనేమో రాజనగర్ నియోజకవర్గం.
ఓకే.
ఆ, మాకు నియరెస్ట్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము వచ్చాం.
ఉమ్.
ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూడా నాకున్న ఫీడ్బ్యాక్ ప్రకారం ఆయన డెలివరీ మెకానిజం కూడా బాగానే చేసుకొస్తున్నాడు. అంతేమీ మోనోపోలీగా వెళ్తలేదు, ఆయన కూడా బాగానే చేసుకొస్తున్నాడు.
ఉమ్.
ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు మాట్లాడుకుని దాన్ని సరి చేసుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
ప్రభుత్వం అన్నది చాలా బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది. ఎందుకంటే మనం ఓన్లీ సంక్షేమ పథకాలు కాకుండా అట్ the same time ప్యారలల్గా డెవలప్మెంట్ కూడా మనం చూడాలి.
ఉమ్.
ప్రతి డెవలప్మెంట్ అంటే అది అమరావతి అవ్వచ్చు, లేకపోతే వేరే ఆ, పోలవరం అవ్వచ్చు, లేదంటేనేమో బీపీ బీపీసీఎల్ ఇండస్ట్రీ, లేదంటే అనకాపల్లి industries, at the same time సాఫ్ట్వేర్కి సంబంధించి గూగుల్ క్యాంపస్ కానీ ఐబిఎం డేటా సెంటర్ కానీ ఇలాంటివన్నీ తీసుకొస్తున్నారు.
um. ఉమ్.
ఆ, మన రాష్ట్రానికి ఒక రాజధాని లేదు కాబట్టి ఇప్పుడు స్టిల్ పది సంవత్సరాలు దాటిపోయింది, పదకొండు పదకొండు సంవత్సరాలు దాటిపోయింది.
ఉమ్.
ఆ రాజధానిని మనకి ల్యాండ్ మార్క్ ఉండాలి కాబట్టి ఆ రాజధాని మీద కూడా బాగా ఫోకస్ చేసి ఆ, దాని మీద బాగా కృషి చేస్తున్నారు.
ఉమ్.